ఆందోల్ నియోజకవర్గం అల్లాదుర్గ్ మండల్ ముస్లాపూర్ ఫంక్షన్ హాల్లో దామోదర్ రాజనరసింహ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే దాన్ని నిలబెట్టుకుంటాం. కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ కార్యకర్తలు బలం బలగం. కాంగ్రెస్ కార్యకర్తలు లేని పార్టీ లేవు. ఎంపీ ఎలక్షన్లో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ కార్యకర్తలకు తెలియజేశారు.
సో మీ అందరితో కోరలుకుంటే సహనము, ఓపిక, ఆశ, విశ్వాసం అనేది చాలా ముఖ్యము. మీ మధ్యలో మా మధ్యలో విశ్వసనీయత చాలా ముఖ్యము. మీ మధ్యలో ఓటర్ల మధ్యలో విశ్వసనీయత చాలా ముఖ్యము. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మిర్రు, కార్యకర్తలు నమ్మిర్రు. ఏ నాయకుడైనా కానీ, ఎంత పెద్ద నాయకుడైనా కానీ అహము అహంకారంతో నేను అంటే మట్టిలో కలుస్తాడు, మనం అంటే బతుకుతాడు. కనుక కార్యకర్త లేని పార్టీ లేదు, కార్యకర్త లేదు వాడు ఎంత పెద్ద నాయకుడైనా వాడు నాయకుడే కాదు. కార్యకర్తనే వెన్నుముక్క పార్టీకి. మా కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ కార్యకర్తనే వెన్నుముక్క. మా ధైర్యము, మా స్థైర్యము, మా భవిష్యత్తు, మా గౌరవము మా కాంగ్రెస్ కార్యకర్త. కనుక మీ అందరూ కూడా ఈ ఎన్నికల్లో కూడా అదే తపనతోటి, అదే తీవ్రతతోటి, అదే కమిట్మెంట్ తోటి మీరు ముందు వండి, మేమున్నాము. ఏ కష్టము ఏ నష్టము ఏదున్నా మేము పాలు పంచుకుంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం అనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ నా మిత్రుడు సురేష్ షెట్కార్ గారు జహీరాబాద్ అభ్యర్థిగా ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా సవినయంగా మేమందరితోటి ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను.